రోజురోజుకు సమాజంలో జరుగుతున్న దారుణాలు చూస్తుంటే ఒళ్ళు జలధరిస్తుంది. కామంతో కళ్ళు మూసుకుపోయిన కామాంధులు చిన్న పెద్ద అనే తేడా లేకుండా, ఇంకా చెప్పాలంటే వావి వరుసలు కూడా లేకుండా మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ఇక ఈ పరంపర ఇంకా ఎంత దూరం వెళుతుంది అంటే మహిళలనే కాదు, ఆడ జంతువులను కూడా వదలకుండా అత్యాచారాలకు ఒడిగడుతున్నారు. తాజాగా జరిగిన ఒక ఘటన ఇప్పుడు అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. ఎందుకంటే కామంతో మదమెక్కిన యువకులు ఏకంగా ఒక గేదెపైనే అత్యాచారానికి తెగబడ్డారు. ఇంతకు ఈ దారుణ ఘటన ఎక్కడ జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోకలపూడి గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రాత్రివేళ పశువుల కొట్టంలో ఉన్న గేదె వద్దకు వచ్చి దాన్ని పడగొట్టి కదలకుండా కాళ్లను పగ్గంతో బంధించి బలవంతంగా మానభంగం చేశారని చెబుతున్నారు రైతు సీతారామయ్య. లైంగిక దాడి సమయంలో గేదె ప్రతిఘటించడంతో ఏర్పడిన గాయాలను, గోరుగాట్లను పోలీసులకు, మీడియాకు ఆయన చూపించారు. ఇప్పటికే మైనర్ బాలికలపైన అత్యాచార ఘటనలు ఆంధ్రప్రదేశ్లో కలకలం సృష్టిస్తుండగా తాజాగా గేదెపై అత్యాచారం ఘటన కూడా సంచలనం రేపుతోంది. గంజాయి మత్తులో ఈ అఘాయిత్యానికి పాల్పడి ఉంటారని గేదె యజమాని సీతారామయ్య చెబుతున్నారు. వ్యవసాయ బావి పనులలో తాగి పడేసిన ఖాళీ మద్యం సీసాలను ఆయన మీడియాకు చూపించారు. పోలీసులకు కూడా ఆ ఓనర్ సీతారామయ్య చూపించారు. కలెక్టర్ ఆదేశాలతో స్థానిక పోలీసులు వెటర్నరీ డాక్టర్తో కలిసి ఘటనా స్థలానికి వచ్చి గేదెను పరిశీలించారు. కేసు నమోదు చేసుకున్నామని, దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్పారు. ఇక జూలై 3వ తేదీ రాత్రి ఈ ఘటన జరిగిందని సీతారామయ్య చెబుతున్నారు. మరుసటి రోజు ఉదయమే వ్యవసాయ బావి వద్దకు వచ్చిన సీతారామయ్య గేదెను మేతకు తీసుకువెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే అది నడవలేకపోయింది. వెంటనే వెటర్నరీ డాక్టర్ను సంప్రదించారు. ఆయన గేదెను పరిశీలించి అత్యాచారం చేశారని నిర్ధారించారు. కొన్ని హోమియోపతి మందులను వాడమని చెప్పారు. ఇక సీతారామయ్య భీమవరంలో ఉండే తన కుమారుడికి ఫోన్ చేసి ఘటనకు సంబంధించిన సమాచారం అందించారు. కుమారుడికి 2 రోజుల తర్వాత ఖాళీ దొరకడంతో ఆదివారం స్వగ్రామానికి వచ్చారు. తండ్రితో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారం రోజులు గడిచినా పోలీసుల నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు ఆ వ్యవసాయ రైతు సీతారామయ్య. వెంటనే స్పందించిన కలెక్టర్ దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాల్సిందిగా వీరవాసరం పోలీసులను ఆదేశించారు. దీంతో పోలీసులు వెటర్నరీ డాక్టర్తో కలిసి ఘటనా స్థలానికి చేరుకొని గేదెను పరిశీలించారు.